సాధారణంగా పక్షులు చెట్ల పొదల్లోనో ఇళ్ల దగ్గరలోనో గూళ్లు కట్టడం చూస్తాం. అవి కూడా చిన్నగా తమకు సరిపోయే విధంగా చాలా పకడ్బందీగా కట్టుకుంటాయి. వేటికవే రక్షణను ఏర్పాటు చేసుకుంటాయి. ఇతరులను తమ గూళ్లలోకి అనుమతించవు. కానీ ఈ పక్షులు మాత్రం ఎంతో ఎత్తుగా ఉన్న కరెంట్ పోలు పైన ఎంతో పొడవుగా గూళ్లు కట్టేస్తాయి. పైగా గ్రూప్గా కట్టుకుని హాయిగా అందులో నివసిస్తాయి. దక్షిణాఫ్రికాలోని కలహారి ఎడారిలో ఈ అద్భుత గూళ్లు కనిపిస్తుండగా అవి కరెంట్ స్తంభాల లేక రాజమౌళి సినిమా సెట్టింగులా అన్న రీతిలో ఉంటాయి. సోషబుల్ వీవర్ పక్షులు, వీటి శాస్త్రీయ నామం ఫిలటైరిస్ సోషియస్. దక్షిణాఫ్రికాలోని కలహారి ఎడారిలో ఈ పక్షులు గూళ్లను నిర్మిస్తాయి. ఎడారిలో చెట్లు అరుదుగా ఉండటం వల్ల అవి తరచుగా టెలిఫోన్ స్తంభాలపై గూళ్లను నిర్మిస్తాయి. గడ్డి కొమ్మలతో నేసిన ఈ భారీ గూళ్లు 100 పక్షులకు ఆశ్రయమిస్తాయి. వీటిలో పిగ్మీ ఫాల్కన్లు, రోజీ ఫేస్డ్ లవ్ బర్డ్స్ వంటి బహుళజాతి పక్షులు నివాసముంటాయి. అంతేకాదు, తీవ్రమైన ఉష్ణోగ్రతల నుంచి ఈ గూళ్లు వాటికి రక్షణ కల్పిస్తాయి. విశ్రాంతి తీసుకోవడానికి, సంతానోత్పత్తి కోసం ప్రత్యేక గదులను కలిగుంటాయి. కొన్ని గూళ్లు దశాబ్దాల పాటు నిలిచి ఉంటాయి. కాలంతో పాటు పెరుగుతూ స్తంభాల ఎత్తు వరకు అల్లుకుపోతాయి.